రేపో మరునాడు నిజమవగా సమన్యాయం, ఓర్పు సహనంగా సాగాలి సమయం, పుటకతో పూచిన ఆశయం రాయిది.
సాయం చేయాలి. ఇంత న్యాయం చేసిన మీ ఊరికి తగ్గిస్తా, నువ్వు ఓటేయ్.
కలలకు వెలుగులు మిన్నులుగా. పద పదరా సైనిక, పద పదరా సైనిక, వెనుకడుగే లేదురా కదిలాక. పద పదరా సైనిక, పద పదరా సైనిక.
ఎందుకు ఈ ఆవేదన అంటే, ఒక కష్టం చేసిన పంచాయతీ కోసం నేను కష్టపడి అక్కడ రామ్కో సిమెంట్తో యుద్ధం చేసి మీకందరికీ కూడా మేలు చేయడం జరిగింది. మీ భవిష్యత్తు ఆలోచన చేసుకోండి. ఒక్క ఊరితో ఏదో జరుగుతుందని కాదు నేను అడుగుతున్నది, నాకు అడిగే హక్కు ఉంది. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కాటసాని రామిరెడ్డి సిగ్గు శరము లేకుండా ఈ రోజు ఊర్లోకి వచ్చే ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఈ రోజు మూడు వందల ఎనభై ఓట్లు ఇచ్చిన ఈ గ్రామానికి ఏమి చేశావు కాటసాని రామిరెడ్డి? ఏం పీకినావో చెప్పు. పెట్నీకోట గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, నా ప్రాణ సమానమైన నా అక్కలు చెల్లెళ్ళు నన్ను ఆశీర్వదించడానికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మీకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటా ఉన్నా. మీకందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. ఎన్నోసార్లు పెట్టికోటకు వచ్చాను. ఈ ఊరు గ్రామ సమస్యలు విన్నాను, గ్రామ సమస్యల పరిష్కారం కోసం కష్టపడినాను. రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీకి స్థలం అమ్మిన తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత రిజిస్టర్ అయిన పొలానికి డబ్బులు ఎక్కడా ఇప్పించినటువంటి దాఖలాలు లేవు. అటువంటిది మన వాళ్ళందరూ కూడా వచ్చి, అన్నా చాలా రోజులైంది, అప్పుడు మాకు సరైన రేటు ఇవ్వలేకపోయినారేమో, దయచేసి ఇవ్వమని చెప్పి అడిగినప్పుడు మాట ఇచ్చాను. ఆ మాట కోసరం నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరకు పోయి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీద, ఇప్పుడు ఉన్నటువంటి రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ మీద బలవంతంగా కూడా కాయ చేసి మీరు ఏమి చేయాలన్నా కానీ కూడా వాళ్ళు మీరు అడుగుతున్నది న్యాయం కాదు. ఇరవై సంవత్సరాల కిందట మీరు పొలాలు ఎవరికైనా అమ్ముకుంటే ఈ రోజు మళ్ళీ రేట్లు పెరిగినా ఏమో ఇంకోటో అని చెప్పి మీ పొలాలు అయితే మీరు ఇస్తారా రెడ్డి గారు అని చెప్పి రామ్కో సిమెంట్ అయినటువంటి యజమాని ఆ రాజుగారు అడగడం జరిగింది. మీరు నమ్మినా నమ్మకున్నా ఈ గ్రామ ప్రజలకు శ్రీరామచంద్రుడు సాక్షిగా ఇక్కడే చెప్తా ఉన్నాను. నేను ఆ రోజు ఏం చెప్పారంటే వాళ్ళు, నీకు ఎన్నికలు వస్తున్నాయి, నీ ఎన్నికల ఖర్చుకు కావాలంటే ఏదైనా తీసుకో, మా యొక్క అభి ఫ్యాక్టరీ తరపున సహాయం చేస్తామన్నప్పుడు ఒక మాట చెప్పాను. అటువంటి అలవాట్లు లేవు, దానికి ఇంకొక నాయకుడు ఉన్నాడు, అట్లాంటివన్నీ తీసుకునే నాయకుడు. మీరు నన్ను డబ్బుతో కొనలేరు, మీరు అవకాశం ఉంటే మాకు ఇవ్వండి, ఇచ్చి తీరాలన్నప్పుడు కూడా అక్కడ వచ్చినప్పుడు కేవలం ఈ యొక్క గ్రామానికి పదకొండు కోట్ల రూపాయలు ఇప్పించి పదకొండు కోట్ల రూపాయలు ఈ పంచాయతీకి ఇప్పించడం జరిగింది. ఈ గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. దయచేసి రైతు సోదరులారా, మీరు నేను చేసినటువంటి మేలు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మేలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. నేను మిమ్మల్ని ఏం ఆస్తులు అడగడం లేదు, మిమ్మల్ని ఎక్కడికి గొడవలు పెట్టుకోమని చెప్పలేదు. మేము ఆ రోజు చేసినటువంటి నిజాయితీకి ఒక్క ఓటు ఈసారి నా వేయమని చెప్పి గ్రామ ప్రజలను అందరినీ కూడా వేడుకుంటున్నాను. గ్రామ ప్రజలు ఒక్కటే ఆలోచన చేయాలి, రేపు భవిష్యత్తు సిమెంట్ ఫ్యాక్టరీ రాబోతా ఉన్నాయి. మీకు నిజాయితీగా పని చేయించే నాయకుడు, వేరే నాయకుల మాదిరిగా కాంట్రాక్ట్లు అమ్ముకోవడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి కానీ ఉద్యోగ అవకాశాలు రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు చాలా మంది యువతి యువకులు ఉన్నారు. ఆ యువకులు పాలిటెక్నిక్, ఐటీఐ పాస్ అయినటువంటి యువకులు ఉన్నారు. మీ పిల్లలు ఈ గ్రామ పంచాయతీలో ఉన్న పిల్లల భవిష్యత్తు కోసం అన్ని పార్టీల నాయకులు గుర్తు పెట్టుకోవాలి. రాజకీయాలలో గెలుపు ఓటములు ఉంటాయి. ఏ నాయకుడు గెలిస్తే ఈ యొక్క ప్రజలకు న్యాయం జరుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు పెట్టుకొని గ్రామములు అందరూ కూడా రేపు మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి గెలిపించి మెజార్టీ ఇవ్వమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఎందుకు ఈ ఆవేదన అంటే, ఒక కష్టం చేసిన పంచాయతీ కోసం నేను కష్టపడి అక్కడ రామ్కో సిమెంట్తో యుద్ధం చేసి మీకందరికీ కూడా మేలు చేయడం జరిగింది. ఎవరైనా ఒక పూట అన్నం పెడితే ఆ మహాతల్లి అన్నం పెట్టిందని కూడా ప్రజలు అనుకుంటారు. మీరు అటువంటిది కోట్ల రూపాయలు ఇప్పించాము, అయినా ఏం జరిగిందో ఏమో తెలియదు. కానీ ఇక్కడ ప్రజలు మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల ఓట్లు నాలుగు వందల మూడు వందల తొంభై ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి వేశారు. మరి జగన్మోహన్ రెడ్డి మాయనో మీ మాయనో ఒక్కసారి ఆలోచన చేయకండి. మీ భవిష్యత్తు ఆలోచన చేసుకోండి. ఒక్క ఊరితో ఏదో జరుగుతుందని కాదు నేను అడుగుతున్నది, నాకు అడిగే హక్కు ఉంది. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కాటసాని రామిరెడ్డి సిగ్గు శరము లేకుండా ఈ రోజు ఊర్లోకి వచ్చే ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఈ రోజు మూడు వందల ఎనభై ఓట్లు ఇచ్చిన ఈ గ్రామానికి ఏమి చేశావు కాటసాని రామిరెడ్డి?
ఏం పీకినామో చెప్పు. డెబ్బై లక్షలతో సీసీ రోడ్లు వేసాము. అదేవిధంగా మూడున్నర కోట్ల రూపాయలతో వాగులు, చెక్ డ్యాములు చరిత్రలో ఎప్పటి చేయని విధంగా చేయడం జరిగింది. ఈ రోజు ఎక్కడో అల్ట్రాటెక్ వాళ్ళు వేస్తే ఆ రోడ్లకు నీ బొమ్మలు వేసుకుంటావు. అల్ట్రాటెక్ అత్త సొమ్ముడు అల్లుడు దానం చేశా, అల్లుడు సొమ్ముడు దానం చేస్తే ఆయన కూడా కటింగ్ చేసుకుంటా. ఇవి మాట్లాడితే నచ్చవు. ఈ ఊర్లో ఒక్కొక్క నాయకుడు ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు ఒక నాయకుడు. ఆయన పంచాయతీ అయినటువంటి పెట్టికోటకు ఆ నాయకుడు ఏం చేశాడు? ఆ ఉన్నత పదవిలో ఉండి ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాను. జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి నాయకుడు, ఆయనకు బాధ్యత కూడా ఉంది. మరి ఎందుకు చేయలేకపోయినావు నీ సొంత గ్రామ పంచాయతీకని కూడా ఆ అధ్యక్షుడిని అడుగుతా ఉన్నాను. మీ స్వలాభం కోసం మీ మామాళ్ళు ఏం జరుగుతా ఉందో ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక్కసారి దయచేసి మాకు ఆలోచన చేయండి. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఉచితంగా స్త్రీ ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు, అదే విధంగా మా సోదరీమణులకంతా మీరు ఎక్కడికి పోవాలంటే ఆర్టీసీ ఛార్జీలో ఛార్జీలు ఉండవక్క. అమ్మా చెల్లి మీకేం ఛార్జీలు లేవు. వదినా ఎక్కడికి పోయినా పాస్బుక్, ఆధార్ కార్డు, ఇంట్లో మొగోళ్ళు బెదిరించి ఒకటే చెప్పాలి, మాకు చంద్రన్న బస్సు ఫ్రీగా ఉంది, మేము పుట్టింటికి పోతున్నాం, మీ కథ అవుతుందని. ఏమైనా ఆధార్ కార్డు చూపించడం, బస్సు ఎక్కడం, మళ్ళీ మన వాళ్ళు వచ్చి పిలిచేదాకా రామని చెప్పారు. ఎందుకంటే బస్సు ఛార్జీలు లే కదా. మళ్ళీ అట్లని వీళ్ళు మా మీద కోపంతో నాకే కూడా పోయారు వీళ్ళు. చంద్రబాబు ఉన్న టైంలో పొదుపు మహిళలకు ఐదు లక్షల వరకు మీకు రుణ వడ్డీ మాఫీ ఉన్నది, ఉన్నదా కదా ఐదు లక్షలు. ఇప్పుడు ఎంత? మూడు లక్షలు. ఇక్కడ పొదుపు లక్షలు లీడర్లు ఎవరు లేరు, భయపడి మాట్లాడకుంటున్నారబ్బా. అక్క ఎవరైనా పొదుపు లీడర్ ఉంటే ఒక మైక్ ఇస్తాక నిజం చెప్పాలి, లేకుంటే నేను అబద్ధం చెప్తుంటే గిన నాది అబద్ధం అంటే నేను తప్పు చెప్తా. ఇప్పుడు మూడు లక్షలే కాదా? సున్నా వడ్డీ అన్నాడు, మాఫీ అన్నాడు, అన్నీ మాయ మాటలే. ఆడవాళ్ళకు కూడా అన్యాయం చేశా, పిల్లలకు మూడో ముగ్గు చెప్పిపోయినాడు. ఏ కార్యక్రమాన్ని తీసుకొని అన్యాయం చేయడం జరిగింది. రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి, ఒకరు చదివితే పదహైదు వేలు, ఇద్దరు చదివితే ముప్పై వేలు, ముగ్గురు చదివితే నలభై ఐదు వేలు. నీ కరెంటు బిల్లు ఎంతన్నా రాని, నీ కరెంటు బిల్లు ఉండదు. ఇప్పుడేమో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి మీకు అమ్మఒడి కట్టు, ఆసరా కట్టు, భరోసా కట్టు, కట్టికలే కట్టే. ఆడనేమో బటన్ నొక్కిరా అంటాడు, బటన్ కింద ఏ ఉండవు. పడిన వాళ్ళకు పదిహేను వేలు పన్నాయి, ఒకరికి పదివేలు పన్నాయి, ఒకరికి ఎనిమిది వేలు పన్నాయి. రైతులు రైతులకు కూడా పొలాలకు ఏం చేశాడు? పదమూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. మోడీ ఇచ్చేది కూడా నాదే అని చెప్పి ఆ మోడీ డబ్బులు కూడా తన పేరు చెప్తే దాంట్లో కూడా ఒక సంవత్సరం ఫుల్గా పన్నాయి, రెండో సంవత్సరం తగ్గినాయి, మూడో సంవత్సరం పాడగట్టినాయి.
ఎంతమంది ఇవన్నీ రైతులు రమ్మని చెప్తా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా. రేపు మన ప్రభుత్వం వస్తే పద్దెనిమిది ఏళ్ల వయసు మొదలుకొని అరవై ఏళ్ల వయసు మధ్యలో అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలకు, కూతురుంటే కూతురికి, తోడు కోడలుంటే తోడు కోడలకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతా ఉన్నారు. నిబంధనలు లేవు, అత్తకొచ్చే పింఛనుకు దీనికి సంబంధం లేదు. అరవై ఏళ్ళు దాటిన అత్తకు వస్తుంది, అరవై ఏళ్ళ లోపల ఉండేటువంటి వారికి కూడా వస్తుంది. అదేవిధంగా అవ్వ తాతలకు ఒక ముఖ్య గమనిక, రేపు మొట్టమొదటి పింఛన్ అవ్వలకు తాతలకు మొదటి పింఛన్ ఏడు వేల రూపాయలు ఇంటి వద్దకే ఏడు వేలు. అవ్వా పండగే పండగ, మనమలు ఇనుమలుంటే చుట్టూ తీసుంటే బెల్లం చుట్టూ ఉంటారు. ఏమవ్వా మొదటి నెల ఏడు వేలు, రెండవ నెల నుంచి నాలుగు వేలు ఇంటి వద్దకే పింఛన్, చంద్రన్న పింఛన్. ఏ కటింగులు ఉండవు, కమిషన్లు ఉండవు, వాలంటరీ వాసు డబ్బులు ఉండవు, ఏవి కూడా ఉండవు. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు. ఇందాకే హుస్సేన్ రెడ్డి అడిగినట్టు ఖచ్చితంగా మా ఆడపిల్లల కోసమైనా సరే ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఇంటికి కుళాయి నీళ్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీ అందరికి శ్రమ తగ్గిస్తాను. ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారమే నిలబడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాపరాయి పరిశ్రమను నాశనం చేశారు, రాయిటే ఎత్తేస్తా అన్నారు. అదేవిధంగా ఇక్కడ ఇంటింటికి నీ కొట్టు కుళాయిలు ఇస్తాము. అదేవిధంగా పెట్నీకోట నుంచి కూడా ఏదో డబుల్ రోడ్డు చెప్పారు, అవి కూడా చేయిస్తాము. ఏది ఏమైనా యువతి యువకుల కోసం రేపు రాబోయే కాలంలో ఇక్కడ కట్టబోయేటువంటి ఫ్యాక్టరీలో ఈ యొక్క పంచాయతీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా చేతనైనంత వరకు చదివిన వాళ్ళకు ఆ చదువుల ప్రకారం న్యాయం చేసే విధంగా నేను కూడా చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికే చాలా కాలం యాపన అయిపోయింది. అదేవిధంగా నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం, అదేవిధంగా ఏదైతే ఉందో నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగుల భృతి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కావాలి అంటే మీరు ఈ గ్రామంలో మెజార్టీ ఇస్తే నేను కూడా ఉద్యోగాలు ఇప్పించడానికి ఆలోచన చేస్తాను. మీరు మెజార్టీ ఇప్పించకుండా మళ్ళా వైఎస్ఆర్ పార్టీకే చేస్తాము, గతంలో రామ్కో సిమెంట్కు డబ్బులు ఇప్పించినా కానీ ఇప్పించినావు, మా పద్ధతి మాదే అంటే నేను కూడా చేయలేకపోవచ్చు. నాకు కూడా ఒక మనసు ఉంటుంది. ఎవడైనా కూలి పని చేస్తే ఆ కూలీ పని చేసిన కష్టానికి తగిన ఫలితం రాకపోతే అతని మనసు ఏ విధంగా బాధపడుతుందో ఆ రోజు రామ్కో డబ్బులు ఇప్పించినప్పుడు నా బాధ కూడా అదే విధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు అత్యధిక మెజార్టీ ఇవ్వండి, పెట్నీకోట గ్రామాన్ని నా గుండెల్లో పెట్టుకొని నేను మెజార్టీ చూపిస్తాను.
మీరు మెజార్టీ ఇప్పించే బాధ్యత మీదే, ఖచ్చితంగా ఇస్తారని చెప్పి ఆశిస్తూ నాకు స్వాగతం పలికినటువంటి మీకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర. అదేవిధంగా ఇక్కడ ఎక్కువగా ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు. సోదరులారా, ఎంఆర్పిఎస్ సోదరులారా, మీ మెజార్టీ చూపించి తీరాలి. మీరంటే తెలుగుదేశం ఆది నాయకుడు చంద్రబాబుకు నాకు అమితమైన ప్రేమ ఉంది. మీరందరూ కూడా న్యాయం చేస్తారని తెలియజేస్తూ మీకు అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.